Chandrababu Naidu మీద పెట్టిన ఐఎంజీ భూముల కేసుని తాజాగా తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. దీంతో 1995 2004 మధ్య ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పి వైఎస్ రాజశేఖర రెడ్డి కాలం నుంచి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పీరియడ్ వరకు చంద్రబాబు నాయుడు మీద పెట్టిన కేసులన్నీ కూడా కోర్టుల్లో వీగిపోయినాయి. ఆ పీరియడ్కి సంబంధించి ఇది లాస్ట్ కేసు అనుకోవచ్చు. చంద్రబాబు నాయుడిని అవినీతి పరుడని చూపించడానికి వైఎస్ఆర్ కాలం నుంచి చేసిన ప్రయత్నాలు అన్నీ నీ కావు. చంద్రబాబు నాయుడు వైఎస్ రాజశేఖర రెడ్డికి సమకాలికుడు, కానీ ఆయన 1995లోనే సీఎం అయ్యాడు. ఆ కాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక్కసారి 80స్లో అనుకుంటాను పీసీసీ ప్రెసిడెంట్ అయ్యాడు. అదర్వైజ్ ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అనేక అనేక నాయకుల మధ్య ఒక నాయకుడు. సో ఆ పొలిటికల్ జలసీ కూడా కొంత ఉంటుంది. తనతో పాటే రాయలసీమ నుంచి వచ్చినటువంటి తన సమకాలీనుడైనటువంటి చంద్రబాబు నాయుడు అప్పుడే ముఖ్యమంత్రి అయిపోయాడు. ఈ నేపథ్యంలో ఆ కాలంలో అంటే అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు అవినీతికి పాల్పడ్డాడు అని చెప్పి వైఎస్తో పాటుగా కాంగ్రెస్లో ఆయనకు వర్గం ఉండేది, వాళ్ళందరూ కూడా తరచూ ఆరోపణలు చేసేవాళ్ళు. ఇందుకోసం చంద్రబాబు నాయుడు సీఎంగా ఉండగానే కోర్టులో చాలా కేసులు వేశారు, డజన్ల కొద్దీ కేసులు వేశారు. కానీ అవేవీ నిలబడలా. ఏదో ఒక పేరు మీద చంద్రబాబు నాయుడు మీద కోర్టు ఆధ్వర్యంలోనో సిబిఐ పర్యవేక్షణలోనో అవినీతి కేసులు పెట్టాలని చెప్పి వాళ్ళు చేయని ప్రయత్నం లేదు. చివరి ప్రయత్నంగా లక్ష్మీ పార్వతి చేత కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి 2005లో ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కేసు వేయించారు. ఆయన చనిపోయిన తర్వాత వైఎస్ భార్య విజయలక్ష్మి గారి చేత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి కేసు వేయించారు చంద్రబాబు నాయుడు మీద. లక్ష్మీ పార్వతి చేత వేయించిన కేసులో వైసీపీ సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. హైకోర్టు కొట్టివేస్తే. ఏమిటి ఆరోపణ? చంద్రబాబు నాయుడు గతంలో సీఎంగా 1995 2004 మధ్య అక్రమంగా సంపాదించాడు, దీని మీద సిబిఐ విచారణ జరపాలి. అది లక్ష్మీ పార్వతి గారి కేసు సారాంశం. 2022లో లక్ష్మీ పార్వతి వేసిన కేసుని సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. అంతకుముందు వైఎస్ విజయలక్ష్మి పేరు మీద జగన్మోహన్ రెడ్డి 2011లో చంద్రబాబు నాయుడు మీద కేసు వేశారు. 2400 పేజీల ఆరోపణలతోటి హైకోర్టులో కేసు వేశారు. ఇందులో చాలా డ్రామా జరిగింది. ఈ కేసుని టేకప్ చేసినటువంటి బెంచీలో ఉన్న జడ్జీలు చంద్రబాబు నాయుడికి అనుకూలం అని చెప్పి విజయలక్ష్మి గారి తరఫు లాయర్లు, అంటే వైసీపీ తరఫు లాయర్లు కోర్టులో వాదించారు. ఆ బెంచిలో జస్టిస్ ఈశ్వరయ్య ఉన్నారు. ఆయన పేరు చాలామంది వినే ఉంటారు. ఆయనకి టీడీపీతో సంబంధాలు ఉన్నాయని చెప్పి ఆనాడు వైసీపీ లాయర్లు ఆరోపణలు చేశారు కోర్టులో. విచిత్రం ఏంటంటే 2019లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన వైసీపీ ప్రభుత్వంలో చేరారు. ఆయనకేదో చైర్మన్ పదవి కూడా ఇచ్చారు. చంద్రబాబుకి వ్యతిరేకంగా ఈశ్వరయ్య గారు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు, వైసీపీ వారే మాట్లాడించారు. సో ఈ కేసుని, అంటే విజయలక్ష్మి గారు వేసినటువంటి కేసును కూడా చివరికి హైకోర్టు కొట్టేసింది. ఆ తర్వాత ఆ విజయలక్ష్మి గారి పేరు మీదనే వైసీపీ వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు, అప్పీల్ చేశారు. సుప్రీంకోర్టు కూడా ఈ కేసుని 2022లో కొట్టేసింది. ఇక 2012లోనే మరొక వైసీపీ నాయకుడు విజయసాయిరెడ్డి ఇంకో కేసు హైకోర్టులో వేశారు. ఆ కేసు వేసినప్పుడు విజయసాయిరెడ్డి జైల్లో ఉన్నారు. ఆ కేసు ఐఎంజీ భూములకు సంబంధించింది. దాని మీదనే బుధవారం నాడు తీర్పు వచ్చింది. ఏంటి IMG case? IMG అనేది ఒక అంతర్జాతీయ క్రీడా నిర్వహణ సంస్థ. 98 నుంచి మొదలుకొని 2004 వరకు అప్పట్లో చంద్రబాబు నాయుడు స్పోర్ట్స్ మీద చాలా ఫోకస్ చేశారు. ఆ టైంలో చాలా స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని హైదరాబాద్లో బాగా డెవలప్ చేశారు. గచ్చిబౌలి స్టేడియం కానివ్వండి, విజయభాస్కర్ రెడ్డి స్టేడియము, ఇట్లాంటివి చాలా చేశారు ఆ టైంలో. నేషనల్ గేమ్స్ని కూడా ఆడించారు హైదరాబాద్లో. సో ఆ ఉత్సాహంలో ఈ ఐఎంజీ అనేటువంటి సంస్థతోటి ఏదో ఒక ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఒక పెద్ద స్పోర్ట్స్ ప్రాంగణం నిర్మించాలి అనేది ఆలోచన. అయితే అందులో బోల్డంత అవినీతి జరిగింది అనేవి ఆరోపణలు కూడా వచ్చినాయి ఆ టైంలో. సో ఈ ఐఎంజీ పేరుతోటి క్రీడాభివృద్ధి కోసం హైదరాబాదులో ఈ గచ్చిబౌలిలో, రంగారెడ్డి జిల్లా మామిడిపల్లి అట, అక్కడ 850 ఎకరాలని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కేటాయించింది. 2003లో జరిగింది ఇది. అయితే ఈ వ్యవహారంలో చంద్రబాబు నాయుడు అవినీతికి పాల్పడ్డారు అని చెప్పి దీని మీద సిబిఐ దర్యాప్తు చేయాలని విజయసాయిరెడ్డి గారు కోర్టుకు వెళ్ళారు. విడివిడిగా ఇంకా చాలామంది వెళ్ళారు. వాళ్ళలో ప్రముఖులు ఎవరంటే ఒక న్యాయవాది టి రంగారావు. ఈయన తెలంగాణ ఉద్యమంలో చాలా యాక్టివ్గా ఉండేవారు. అప్పట్లో టీఆర్ఎస్లో చాలా యాక్టివ్గా ఉండేవారు. తర్వాత ఇప్పుడు పరిస్థితి ఏమిటో తెలియదు. సో ఆయన ఇటువంటి కేసులు పర్సూ చేసేవారు చంద్రబాబు నాయుడికి వ్యతిరేకంగా. ఆయనతో పాటు ఏబీకే ప్రసాద్ అందరికీ తెలుసు, ఆయన జర్నలిస్టు, పూర్తిగా వైసీపీలో ఉన్నారు, సాక్షిలో తరచుగా వ్యాసాలు అవి రాస్తుంటారు ఆయన. వీరందరూ 2012లో ఈ ఐఎంజీ మీద హైకోర్టులో పిల్లు వేశారు. చంద్రబాబు నాయుడు 1995-2004 అంటే ఆయన సీఎంగా ఉన్న టైంలో అన్నమాట. ఆ టైంలో ఏదో అవినీతి జరిగింది, దీన్ని ఎట్లానో బయటకు తీయాలి అనేటువంటి ప్రయత్నంలో వైఎస్ కుటుంబం కానివ్వండి, అప్పటి కాంగ్రెస్ నాయకులు కానివ్వండి వేసిన కేసుల్లో ఈ ఐఎంజీ కేసు అనేది చివరిది. ఇప్పటి వరకు కూడా ఈ పీరియడ్ మీద 95-2004 పీరియడ్ మీద వేసిన కేసులు ఒక్కటి కూడా కోర్టులో నిలబడలేదు. తాజా డెవలప్మెంట్ ఏంటంటే ఈ కేసుని తెలంగాణ హైకోర్టు బుధవారం కొట్టేసింది. లాస్ట్ కేసు అన్నట్టు ఇది. 2012లో దాఖలు చేశారు ఇది అని చెప్పాను. దీని మీద తెలంగాణ హైకోర్టులో నిన్న ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice J Srinivasarao వాళ్ళ ధర్మాసనం తీర్పిచ్చింది. ఈ సందర్భంగా కోర్టు కొన్ని కామెంట్స్ కూడా చేసింది ఇంట్రెస్టింగ్గా. ఏంటంటే కోర్టుని ఆశ్రయించే వ్యక్తి నిజాయితీతోటి, నిబద్ధతోటి, సదుద్దేశంతో ఉండాలి, న్యాయ ప్రక్రియ దుర్వినియోగం కాకుండా చూడాల్సిన అవసరం ఉంది అన్నారు. చట్టం అంటే చదరంగం ఆట కాదు, వాస్తవాలతో కోర్టుకు రావాలి అని కూడా అన్నారు. ఎందుకన్నారంటే ఈ మాటలకి ఒక నేపథ్యం ఉంది. గతంలో వైఎస్ విజయమ్మ గారు పిల్లి వేశారని చెప్పాను కదా. ఆ తర్వాత పాల్వాయి గోవర్ధన్ రెడ్డి అని చెప్పి ఈయన కూడా దాఖలు చేశాడు. ఈ ఐఎంజీ భారత అకాడమీస్ మీద కొన్ని కంప్లైంట్స్ అవి చేశాడు ఈయన. ఏసీబీ కోర్టులో కూడా ఆయన కంప్లైంట్ చేశాడు. ఈ కేసులను ఆల్రెడీ కొట్టేశారు గతంలో, అందులో ఐఎంజీ వ్యవహారం కూడా ఉంది. సో ఈ విషయాన్ని ప్రస్తావించకుండా, గతంలో ఇవి కోర్టు ముందుకు వచ్చినాయి, కొట్టేశారు అనే విషయాన్ని చెప్పకుండా ఈ విజయసాయిరెడ్డి గారు తదితరులు వీళ్ళంతా కూడా ఈ వ్యవహారంలో సిబిఐ దర్యాప్తు కోరుతూ మళ్ళీ పిటిషన్ వేయడం ఏంటి, కోర్టుని మిస్లీడ్ చేయటం కదా అది అనే మాటని కూడా నిన్న హైకోర్టు బెంచి మాట్లాడింది. ఇంకొక మాట కూడా అన్నారు. ఈ పిటిషన్లో ఒకరు విజయసాయిరెడ్డి గారు, ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబ సలహాదారు, జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభకు వెళ్ళారు, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి. సో ఇంత క్లియర్గా తెలుస్తుంది పొలిటికల్ మోటివ్. దానికంటే ముఖ్యం ఏంటంటే ఈ అంశాన్ని మీరు గతంలో విజయలక్ష్మి గారి పిటిషన్లో వేరే పిటిషన్లో ప్రస్తావించారు. అప్పుడు హైకోర్టు పరిశీలించింది, కొట్టేసింది. అవన్నీ దాచిపెట్టి ఇప్పుడు మళ్ళీ వచ్చారు మీరు కోర్టుకి. కాబట్టి ఇందులో కేసు లేదు, ఫిర్యాదు లేదు. ఎందుకంటే వీళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే వైఎస్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2004లో ఈ ఐఎంజీ మీద ఒక పని చేశాడు. ఏంటంటే 2006లో సిబిఐకి ఒక కంప్లైంట్ రాశాడు యాజ్ సీఎం, ఐఎంజీ మీద మీరు దర్యాప్తు చేయండి అని. అప్పుడు సిబిఐ వాళ్ళు ఏం రాశారు స్టేట్ గవర్నమెంట్కి, మీరు ఊరికే జనరల్గా ఇట్లా రాయటం కాదు, ఒక ప్రాథమిక దర్యాప్తు చేసి ఇదిగో ఈ అంశాలు బయటపడి మా ప్రిలిమినరీ ఎంక్వైరీలు అని చెప్పండి మాకు, అప్పుడు మేము చేస్తామన్నారు. 8 నెలలైంది, వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఏ రకమైన ప్రాథమిక దర్యాప్తు చేయాల. సిబిఐ వాళ్ళు మళ్ళీ లెటర్ రాశారు వైఎస్ గవర్నమెంట్కి 8 నెలల తర్వాత, ఏమైంది ప్రాథమిక దర్యాప్తు నివేదిక, ఏమీ మాట్లాడాల రాజశేఖర రెడ్డి గారు. దాంతో సిబిఐ వాళ్ళు టేకప్ చేయలేదు దాన్ని అప్పటికి ఇప్పటికి. అది జరిగింది. వీటన్నింటినీ కూడా నిన్న హైకోర్టు పరిగణలోకి తీసుకుంది. తీసుకొని ఇక్కడ అసలు కేసు ఎక్కడుంది, ఫిర్యాదు ఎక్కడుంది, ప్లస్ గతంలోనే కోర్టు ఈ వ్యవహారాన్ని చూసి ఇందులో ఏమీ లేదని చెప్పింది. సో ఆ రకంగా బుధవారం నాడు హైకోర్టు బెంచ్ వారు దీన్ని లాస్ట్ కేసుని కొట్టేశారు. సో ఇప్పుడు ఈ కేసును కూడా తెలంగాణ హైకోర్టు కొట్టివేయడంతో 1995 2004 మధ్య చంద్రబాబు నాయుడు పాలనలో అవినీతి పేరుతోటి వైఎస్ రాజశేఖర రెడ్డి, విజయలక్ష్మి, లక్ష్మీ పార్వతి, విజయసాయిరెడ్డి, ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇట్లా చాలామంది వైఎస్ సన్నిహితులు వేసినటువంటి కేసులన్నీ కూడా కోర్టులో వీగిపోయినాయి. చంద్రబాబు నాయుడు మీద వైసీపీ ప్రైవేటుగా వేసిన చివరి కేసు ఓటుకి నోటు కేసు. ఈ కేసులో చంద్రబాబు నాయుడు పేరును చేర్చాలని చెప్పి వైసీపీ నాయకుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి కేసు వేసిన విషయం తెలుసు మనకి. ఆ కేసుని ఆగస్టు 2024లో అంటే పోయిన నెల సుప్రీంకోర్టు కొట్టేసింది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెట్టినటువంటి అరడజను కేసులు మాత్రమే చంద్రబాబు నాయుడు మీద ఉన్నాయి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే తాజా ఐఎంజీ కేసుతో పాటు గతంలో పెట్టిన అన్ని కేసుల్ని కోర్టులు కొట్టివేసినా చంద్రబాబు నాయుడు మీద ఇంకా కేసులు ఉన్నాయని, ఆయన స్టేలు తెచ్చుకొని మేనేజ్ చేస్తున్నారని వైసీపీ వాళ్ళు కానివ్వండి, ఇతర రాజకీయ ప్రత్యర్థులు కానివ్వండి, డిట్రాక్టర్స్ కానివ్వండి, చంద్రబాబు మీద ఇప్పటికీ ఆరోపణలు చేస్తూనే ఉంటారు. కొంతమంది ఇంకొంచెం ముందుకెళ్ళి చంద్రబాబు నాయుడు కోర్టులను మేనేజ్ చేసి తనకి అనుకూలంగా తీర్పులు తెచ్చుకుంటున్నారు అనేటువంటి అసంబద్ధపు ఆరోపణలు కూడా చేశారు. నిజానికి 2004 తర్వాత చంద్రబాబు నాయుడు మళ్ళీ అధికారంలోకి వచ్చింది 2014లోనే. ఈ పీరియడ్లోనే మెజారిటీ కేసుల్ని కోర్టులు తోసిపిచ్చినాయి. అప్పుడైనా అధికారంలో లేడు కాబట్టి ఈ ఆరోపణలో ఎంత నిజం ఉందో అర్థం చేసుకోవచ్చు. మొత్తం మీద IMG case నుంచి కూడా విముక్తుడు కావడంతో 1995-2004 మధ్య ప్రభుత్వంలో ఉండగా చంద్రబాబు నాయుడు అవినీతికి పాల్పడ్డారు అనే ఆరోపణల్లో ఒక్కటి కూడా నిరూపితం కాలేదు.